హిందూ ధర్మ రక్షణ మనందరి కర్తవ్యం. పురాతన సనాతన ధర్మమే లోకానికి రక్ష అని ద్వారక శారద పీఠాధిపతి శ్రీ శ్రీ జగద్గురు శంకరాచార్య స్వామి సదానంద సరస్వత్జీ అన్నారు. స్వామీజీ hyderabad జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 49లోని విజయక్రాంతి మెట్రో ఇండియా దినపత్రికల చైర్మన్ ఎండి చిలప్పగారి లక్ష్మీరాజం విజయ దంపతుల నివాసానికి విచ్చేశారు. ఈ సందర్భంగా చిలప్పగారి లక్ష్మీరాజం విజయ దంపతులు డైరెక్టర్ సౌమ్య కుటుంబ సభ్యులు స్వామీజీకి పాదుకా పూజ నిర్వహించారు. సాయంత్రం ప్రత్యేక పూజలు చేశారు. ప్రయాగ్రాజ్ కుంభమేళా గంగానది కోట్లాది మందిని ఒకచోట చేర్చిందన్నారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ సనాతన ధర్మం శాశ్వతమైందని, వేదాలే అందుకు నిదర్శనమని కొనియాడారు. వేదాలు చదివి హిందూ ధర్మాన్ని తెలుసుకోవచ్చన్నారు. సనాతన ధర్మ వైదిక ధర్మమని అనుసరణీయమన్నారు. మన సంస్కృతిలో అనాదిగా గురు సంప్రదాయం ఉందన్నారు. నేటి కాలంలో కొందరు దుష్టులు హిందూ మతాన్ని నాశనం చేసేందుకు చూస్తున్నారన్నారు. వారి నుంచి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలన్నారు. హిందూ ధర్మాన్ని రక్షించేందుకే ఆదిశంకరాచార్యులు అవతరించారని గుర్తు చేశారు.
రామకృష్ణ అమ్మ ఇటు అడ్డమైతుంది. అమ్మ బ్లౌజ్ పీస్ నిజంగా అందరికి ఆడవాళ్ళకి ఇస్తావా?
అక్కడ ఇస్తున్నారు కదా స్వామి.
పండించావు పండి. వేదమనోధ్యాచార్య రాముల
ధర్మం చర
స్వాధ్యాయాన్మా ప్రమదాః
ఆచార్యాయ సత్యాన్న ప్రమదితవ్యం, ధర్మాన్న ప్రమదితవ్యం, కుశలాన్న ప్రమదితవ్యం, భూత్యైర ప్రమదితవ్యం, స్వాధ్యాయ ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.